Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. దీనికి పిండి కలపడం కానీ నానపెట్టడం కానీ ఏమీ అవసరం లేదు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇంతకీ ఏ పిండితో చేశానని అనుకుంటున్నారా? ఇంకెందుకు లేట్, వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మనం రోజు రెగ్యులర్గా చేసుకునే దోశ పిండితోనూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ముందు రోజు నానపెట్టుకున్న దోశ పిండి నెక్స్ట్ డేకి ఇలా పొంగుతుంది కదా. సో ఈ పొంగిన పిండితోనైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకి దోశలు బాగా వస్తాయి కదా. అలాగే మనకి ఈ జిలేబీలు కూడా చాలా బాగా వస్తాయి. ఎప్పుడైతే నేను ఇందులోంచి కొంచెం పిండిని అయితే తీసుకొని ఇందులో కొద్దిగా చిటికెడంత ఉప్పేసుకున్నాను. అలాగే నేను దీనిని బాగా కలిపేసి, ఇవి పిండి కొంచెం చిక్కగా ఉండాలన్నమాట. ఇది కొంచెం పల్చగా ఉంది. దీన్ని ఒక కవర్లో వేసేసాను. లేదా మనకి ఒక చిక్కటి కాటన్ క్లాత్లోనైనా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం సైడ్కి వెళ్ళిపోయింది. ఆయిల్ హీట్ అయ్యాక మనం మెల్లిగా జిలేబీలాగా వేసుకోవాలి. కాకపోతే ఇది పిండి కొంచెం పల్చగా ఉండడం వలన మనకి షేప్ అయితే అస్సలు రాలేదు. ఇక ఎలా అయితే వచ్చిందో అలానే కొంచెం అలా ఆయిల్ అయితే వేసాను. అది వెంటనే కలపకూడదు, తిప్పకూడదు. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ ఇలా తిప్పేసుకోవాలి. మరి బ్రౌన్ కలర్ రాకూడదు, కొంచెం ఇలా వైట్ ఉండగానే దీనిని తీసి ఇలా షుగర్ పాకంలోకి వేసేసేయాలన్నమాట. ఇక్కడ షుగర్ సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో వీడియో అయితే మిస్ అయింది. ఎందుకంటే మనకి గులాబ్ జామ్కి పాకం ఎలా పెడతామో సేమ్ అదే విధంగా మనం ఒక కప్పు షుగర్కి అందులో కొంచెం హాఫ్ కప్పు వాటర్ వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసి అందులో కొంచెం ఫుడ్ కలర్, ఎలాచి పౌడర్ వేసేస్తే మనకి షుగర్ పాకం చేతితో పట్టుకోగానే కొంచెం చిక్కగా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఈ రెడీ అయిన ఈ జిలేబీని పాకంలో ఒక టెన్ మినిట్స్ పాటు అలా ఉంచేసి ఆ తర్వాత మనం పాకం పీల్చంగానే తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆయిల్లో నుంచి తీసిన డీప్ ఫ్రై చేసుకున్న ఈ జిలేబీని మళ్ళీ పాకంలో వేసేసి కొంచెం పీల్చేంతవరకు తీసి ఆ తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చూసారు కదా, మనకి చక్కగా జిలేబీలు అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ మీకు పిండి అనేది కొంచెం తిక్కుగా చిక్కగా ఉండాలి. అప్పుడే మనకి నీట్గా షేప్ అనేది కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. ఇది పిండి అనేది పల్చగా అయిపోయింది. అలాగే మనకి నేను చేసిన కవర్లో అయితే అది అసలు సరిగా రాలేదనమాట. కానీ నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఎలా వస్తుందనేసి. టేస్ట్ అయితే చాలా బాగుంది. షేప్ అనేది చూ పక్కన పెట్టేస్తే టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.